స్నేహితులందరికీ శుభోదయం. Charu channel కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మెంతికూర ఉల్లిపాయలతో పులుసండి.
స్టవ్ వెలిగించి పోపు దినుసులన్నీ వేసేసుకుందాం. చూపించిన కరివేపాకులో కొంచెం పోపులో కూడా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర, ఆనియన్స్ అన్నీ వేసేద్దాం. చలికాలానికి వర్షాకాలానికి పెట్టేసుకుందాం. కొంచెం మగ్గింది కదా, వేస్తున్నాను. ఇప్పుడు ముక్కలు కింద తినాలి చెప్పి అందుకు నెక్స్ట్ టైం వేసేటప్పుడు చూసుకొని వేసుకోవాలండి. కొన్ని మూత తీద్దాం. అండి ఇప్పుడు మగ్గింది కదా, మెంతాకు వేసిన తర్వాత పైన మూత పెట్టకూడదండి. ఎందుకంటే మెంతికూర కొద్దిగా చేదు వస్తుంది కదా, మూత పెడితే ఆవిరి మళ్ళీ కూరలోకి వెళ్ళిపోయి మొత్తం కూర అంతా చేదుగా ఉంటుంది. చేదు అంటే మంచిదే, కానీ మరీ అంత అంటే పిల్లలు అందరికీ నచ్చదు కదా. కాబట్టి మూత పెట్టుకుంటే తొందరగా మెల్ట్ అయిపోతుంది. చూడండి, ఉప్పు వేద్దాం. ఇందాక కొద్దిగా వేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మిగతా బ్యాలెన్స్ వేసి పులుపు కూడా వేస్తాం కదా. కొన్ని వాటర్ వేస్తున్నాను. ఓ లైల ఓ చారుశీల కోపమేలా, ఏలా గోల మందారమాల మాపెటేలా, ఓహో పిల్ల. ఏదో చిన్నగా పాడుకుంటా అండి వంట చేస్తూ ఈరోజు మీకు వినిపించా. ఎలా ఉందో చెప్పండి. ఇది బాగా 2 ఇయర్స్ బ్యాక్ దాన్ని, అందుకే నల్లగా ఉంది. కానీ దీనివల్ల మనకి ఇబ్బంది ఉండదండి. గ్యాస్ ప్రాబ్లం ఉన్నా, ఎవరికి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఈ చింతపండు తినచ్చు. ఎందుకంటే ఇది బాలింతలు అంటే అదే డెలివరీ అయిన తర్వాత చిన్నపిల్లలు తల్లులు ఉంటారు కదండి, వాళ్ళకి పెడతారండి. బాగా 2-3 ఇయర్స్ బ్యాక్ ఉన్న చింతపండుని పెడతారు. కలర్ అయితే బ్లాక్ ఉంటుంది, కానీ దీనివల్ల ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు.
ఈ చింతపండు వల్ల మనకి గ్యాస్ట్రిక్ కానీ గొంతు కాలటం కానీ ఇలాంటిది ఏం ప్రాబ్లం ఉండదండి. నల్లగా ఉందన్న ఒక మాటే తప్ప. ఇంట్లో నల్ల చింతపండు నల్లగా ఉంది బట్ కూర కలర్ బాగోదని పక్కన పెట్టకండి, వాడుకుంటే చాలా మంచిదండి. దీంట్లో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టేసి అదే పులుసు పిసికిన తర్వాత వడకట్టేసి వేసానండి. టేస్ట్ కూడా బాగుంటుంది, పులుపు అన్న మాట ఉండదు కాబట్టి చాలా మంచిదండి.
అవుతుందండి.
ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయించండి, చేయండి, షేర్ చేయండి. నా వీడియోస్ చూస్తున్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదములండి. Thank you.
ఇంత కొద్దిగా బెల్లం వేస్తే, పుల్లా బెల్లం పెట్టి వండారు అంటాం కదా గుమ్మడికాయ పులుసులో అలాగా, దేనికైనా పులుపు ఉన్నప్పుడు చిన్న బెల్లం వేసుకుంటే దగ్గరగా బాగుందా.
కూర దగ్గరికి అయిపోయింది చూసారా. కొద్దిగా కూర వేసుకుని ఎక్కువ అన్నం కలుస్తుందండి, చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నల్లగా ఉందని చింతపండుని పక్కన పెట్టకండి, అదే వాడండి. Thank you.